మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ప్రతి మతంలో కూడా స్వర్గం నరకం అనేది కామన్గా కనబడతా ఉంటాయి. హిందుత్వంలో స్వర్గం ఉంది, నరకం ఉంది. అలాగే క్రైస్తవ్యంలో పరలోకం ఉంది, నరకం ఉంది. అలాగే ఇస్లాంలో కూడా నరకం అనేది పరలోకం అనేది కనబడతా ఉంటాయి. అయితే ప్రతి మనిషి కూడా దేవుని దగ్గరికి వస్తున్నప్పుడు మన జీవన విధానంలో కొన్ని కొన్ని పరిస్థితులు మనకు అనుకూలంగాను, మనం కోరుకున్న విధంగాను, అభివృద్ధి ఆశీర్వాదకరంగాను ఉండాలి అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మన పిల్ల పాపలు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా సమాధానంగా ఉండాలంటే ఒక దేవుడి అండ మనకు కావాలి అంటూనే ప్రతి మతం వాళ్ళు కూడా ఆ దేవాలయానికి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేసేవారు పూజలు చేస్తారు, మొక్కుబడులు మొక్కేవారు మొక్కుబడులు మొక్కుతారు, ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేస్తారు, నమాజ్ చేసేవాళ్ళు నమాజ్ చేస్తూ ఉంటారు. అంటే దేవుని వలన మనిషికి ఏం కావాలి ఉన్నదున్నట్టుగా నిజాయితీగా చెప్పుకోవాలంటే ఈ భూమి మీద బతుకున్నంతకాలం క్షేమం, సంతోషం, సమాధానం, అనుకున్న కార్యాలు నెరవేరడం అనేది మనిషికి కావాలి. రెండోది, చనిపోయిన తర్వాత ఒక స్వర్గం నరకం అనేది కూడా ఉంది అని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో దేవుడా నేను చనిపోయిన తర్వాత నరకానికి పోకూడదు, నేను స్వర్గానికే వెళ్ళాలి అనే భావనతో కూడా దేవుని దగ్గరికి వస్తూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో ఈ మతాల మధ్య వివాదాలు ఎక్కువవుతూ ఉన్న సందర్భంలో క్రైస్తవ్యాన్ని ఎక్కువగా ఆడిపోసుకునేవాళ్ళు, దూషించేవాళ్ళు ఎక్కువగా మాట్లాడే పదం ఏంటో తెలుసా? అదిగో ఆ దేవుణ్ణి నమ్ముకోకపోతే నరకంలో పడేస్తాడంట, నన్ను నమ్మితేనే నేను పరలోకానికి తీసుకెళ్తాను అంటున్నాడు ఆ దేవుడు, నన్ను నమ్మకపోతే నరకంలో పడేస్తాను అంటున్నాడు ఆ దేవుడు అంటూ క్రైస్తవ్యాన్ని విమర్శిస్తున్న వాళ్ళు ఎక్కువగా కనబడతా ఉన్నారు. అందులో ఎక్కువగా క్రైస్తవ్యాన్ని ఆడిపోసుకుంటూ దూషిస్తూ నోటికి హద్దు ఆపు లేకుండా విపరీతంగా క్రైస్తవ్యాన్ని దూషిస్తున్న ఒక వ్యక్తి, అతని పేరు రాధా మనోహర్. ఆ రాధా మనోహర్ దాసు ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో స్వర్గం మోక్షం గురించి నేను చెప్పడం విన్నాను. అప్పటి వరకు అతను చెప్పేంత వరకు కూడా నాకు హిందుత్వంలో ఇటువంటి స్వర్గం ఇటువంటి మోక్షాలు ఉన్నాయనే విషయం నిజంగా నాకైతే తెలియదు. ఇతను చెప్పిన తర్వాతే ఓహో ఇటువంటి స్వర్గం ఇటువంటి మోక్షం కూడా హిందుత్వంలో ఉన్నాయా అని అర్థమయ్యి మరొక్కసారి నేను నమ్ముకున్న దేవుణ్ణి ఎంతగానో స్తుతించాను. నేను నిజంగా ఇవన్నీ తెలియకపోయినా సరే ఈ రోజున క్రైస్తవ్యంలో ఉండటం నాకెంత అదృష్టం అని మరొకసారి దేవుణ్ణి మహిమపరచడం జరిగింది అతని మాటలు విన్న తర్వాత. ఎందుకంటే ఇప్పుడు ఆ మాటలు విని అసలు విషయాన్ని మీరు గమనించినట్లయితే లోతుగా ఈ స్వర్గం నరకం విషయంలో ఏ మతం ఏం చెప్తుందనేది మీరు కూడా లోతుగా పరిశీలన చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తుని నమ్ముకోకుండా ఎవ్వరూ ఉండలేరు. ఒక్కసారి ఈ రాధా మనోహర్ దాస్ ఏం మాట్లాడాడో చూడండి.
మన ధర్మం ప్రకారం మోక్షం లభించాలంటే ఏం చేయాలి? వాళ్ళ ధర్మం ప్రకారం అయితే జీసస్ని నమ్మితేనే మోక్షం లభిస్తుంది, స్వర్గానికి ద్వారం ఉంటుంది.
మనం తప్పు చేస్తే పాతాళానికి వెళ్తాం, లేకపోతే ఎక్కడికో వెళ్తామని ఉంది. మరి మనకెలా ఉంది?
మంచి ప్రశ్న కదా. త్యాగరాజ స్వామి చెప్తారు, మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులుగాని వారలకు మోక్షము గలదా. మోక్షం దొరుకుతుందా ఎవరికి? భువిలో అంటే భూమి మీద జీవన్ముక్తులు కాని వారలకు అంటారు. జీవన్ముక్తి అంటే ఏమిటండి? ఇక్కడే ఉండి లిబరేషన్ పొందడం. మోక్షం ఎక్కడో ఏదో ఒక లోకంలో ఉండడం కాదండి. నీ మనోస్థితి, ఆత్మోద్ధరణ ఈ భౌతికమైన దానికి అతీతమైతే అది మోక్షం. ఆ మోక్షం ఎక్కడో ఒక ప్లేస్లో ఉంటుంది, మనం అక్కడికి వెళ్తాం, ఏదో అనుభవిస్తాం, ఏదో తాగుతాం, ఏదో డెబ్బై రెండు ఎనభై రెండు అసలు అలాంటి అలాంటి కాన్సెప్ట్లు కాదండి.
మొట్టమొదటిగా మోక్షం గురించి మాట్లాడాడు. మోక్షం అంటే అర్థం ఏంటంటే మోక్షము గలదా అంటూ ఒక రాగం తీశాడు. రాగం తీసిన తర్వాత ఏమన్నాడంటే మోక్షం అంటే ఎక్కడో లేదు, ఇక్కడే మనం లిబరేట్ పొందుతాం, ఇక్కడే మనం యోగులుగా ఏదో సంథింగ్ పూర్తిగా ఈ యొక్క భౌతిక తత్వాన్ని విడిచిపెట్టి ఆత్మీయ తత్వంలో పూర్తిగా వెళ్ళిపోయి ఈ భూమి మీద ఆ భౌతిక తత్వాన్ని పక్కన పెట్టేసి బతకడమే మోక్షం అని చెప్పాడు ఇతను. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది వీక్షకులారా గమనించండి, మోక్షం అనేది ప్రత్యేకంగా ఎక్కడో లేదు కానీ ఇక్కడే ఉంది అని చెప్పాడు. అంటే మరి ఇక్కడే ఎంతమంది హిందువులు మోక్షాన్ని అనుభవిస్తున్నారో వారికే, వారి మనస్సాక్షికే ఈ విషయం తెలియాలి. ఇక రెండో పాయింట్ దగ్గరికి వస్తే స్వర్గం గురించి మాట్లాడాడు చూడండి.
గురుగారు, మోక్షం అంటే స్వర్గమేనా?
వండర్ఫుల్ నాన్న. ఒకసారి చాలామందికి వచ్చే క్వశ్చన్ మీరు అడిగారు, చాలా మంచి మాట అడిగారు. మనకి ఇతర మతాల వాళ్ళకి తేడా ఇది. స్వర్గం వేరు, మోక్షం వేరు. స్వర్గము అంటే మన పుణ్యం వలన వచ్చేటువంటి ఒక ఫలం.
ఫలం.
భగవద్గీతలో చెప్తారు, క్షీణే పుణ్యే మత్యలోకం విశంతి. అంటే మీ దగ్గర పదివేలు ఉన్నాయండి, రోజుకు వంద రూపాయలు వాడేశారు ఏటీఎంలో. ఎన్ని రోజులకి అయిపోద్ది? వంద రోజులు, వంద వందలు. ఖాళీగా సార్ కార్డు ఉంటుంది, గీక్కోవాలి, ఏం రావు, అవునా? అలా మన పుణ్యము అనేటువంటిది అనుభవిస్తే అయిపోతుంది, అది స్వర్గం.
స్వర్గం వేరు మోక్షం వేరు అన్నాడు. ఓకే, చాలా సంతోషంగా ఉంది, బాగుంది. మోక్షం వేరు స్వర్గం వేరు. మోక్షం గురించి ఆల్రెడీ చెప్పాడు కాబట్టి స్వర్గం గురించి ఇప్పుడు చెప్తున్నాడు. స్వర్గం అంటే ఏంటంటే పుణ్యం. మనిషి చేసుకున్న పుణ్యాన్ని బట్టి స్వర్గానికి వెళ్తాడు. ఆ స్వర్గం ఎన్నాళ్ళు ఉంటుంది అంటే పుణ్యం ఎంత చేసుకుంటే అంత స్వర్గం ఉంటుంది. అంటే పుణ్యం అయిపోతే, దానికి ఉపమానం కూడా చెప్పాడు. మనం బ్యాంకులో ఒక వెయ్యి రూపాయలు వేసుకుంటే వంద వందేసి రూపాయలు వందేసి రూపాయలు మనం వెనక్కి తీసేసుకుంటుంటే ఆ వెయ్యి రూపాయలు కొన్నాళ్ళకి అయిపోతాయి కదా. అలాగే మనం చేసుకున్న పుణ్యం స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆ స్వర్గాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు మనం చేసుకున్న పుణ్యం అయిపోయేదాకా మాత్రమే ఆ స్వర్గం ఉంటుంది. అంటే ఆ స్వర్గంలో మనం చేసుకున్న పుణ్యం అయిపోతే ఆ స్వర్గంలోంచి బయటికి గెంటి గెంటేస్తారు ఏంటో మరి అది క్లారిటీ ఇవ్వలేదు. అతను మళ్ళీ ఒకవేళ మరో జన్మ ఎత్తడానికి ఈ భూమి మీద కుక్కలాగో పిల్లిలాగో పందిలాగో పురుగులాగో, అంటే మన హైందవ సహోదరులే కొంతమంది చెప్తూ ఉంటారు, చాలా జన్మలు ఉన్నాయి మనకి, అరవై లక్షల జీవరాశులు జన్మలు ఎత్తితే తప్ప మళ్ళీ మానవ జన్మ అనేది రాదు అనే భావం అనే మాట కూడా నేను ఒకరి నోటి వెంట వినడం జరిగింది. అంటే ఒకవేళ ఈ స్వర్గం అనేది ఎంతకాలం ఉంటుందంటే ఈ భూమి మీద మనిషి చేసుకున్న పుణ్యాలు బట్టి కొంతకాలం, అంటే ఇన్ని పుణ్యాలు చేసుకున్నావు కాబట్టి నీకింత స్వర్గం ఉంటుంది, ఇంతకాలం స్వర్గాన్ని అనుభవించి ఆ తర్వాత బ్యాలెన్స్ లేదు నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పి స్వర్గంలోంచి బయటికి గెంటేస్తారు అని ఇతనే ఆ యొక్క విధానంలో చెప్పడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇతను నమ్ముకున్న మతంలో ఉన్నవాళ్ళు, ఇతను ఏదైతే ఈ యొక్క వివరణ చెప్పాడో ఆ మతంలో ఉన్నవాళ్ళు కొంచెం మనస్సాక్షి గుండెల మీద చేసుకుని పరిశీలన చేయండి. ఇప్పుడు మోక్షం అనేది ఉందా అంటే మోక్షం అనేది సాధారణంగా ఎవరికో ఉండదు. ఎవరికంటే యోగులకి, స్వామీలకి. అంటే ఇతను చెప్పిన విధానాన్ని బట్టి నేను గమనిస్తే నాకు ఏమర్థమవుతుందంటే జీవన విధానాన్ని మొత్తం పక్కన పెట్టేసేసి, కుటుంబ బాధ్యతలన్నీ పక్కన పెట్టేసేసి, కుటుంబ బంధాలు లేకుండా పూర్తిగా దేవుని కొరకు సమర్పించేసుకుని తన సర్వస్వాన్ని కూడా దేవుని దగ్గర సమర్పించేసుకుని బ్రతికిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మోక్షాన్ని, అది కూడా ఎక్కడో కాదు, మళ్ళీ చనిపోయిన తర్వాత ఎక్కడికో వెళ్ళిన తర్వాత కూడా కాదు, భూమి మీదే ఇక్కడ ఉండగానే మోక్షాన్ని అనుభవిస్తారు అన్నాడు. అంటే చనిపోయిన తర్వాత ఇంతకీ మోక్షం లేదా ఉందా అని ఇతని మాటలో చూస్తే చనిపోయిన తర్వాత మోక్షానికి వెళ్ళే పరిస్థితులు ఉండవో అని ఇతను చెప్పాడు. నేనేం కల్పించలేదు, ఇతను చెప్పాడు, కావాలంటే మళ్ళీ వినండి. అయితే ఇప్పుడు స్వర్గం దగ్గరికి వస్తే ఆ స్వర్గం కూడా ఇతని మతాన్ని అనుసరించే వాళ్ళకి భూమి మీద చేసుకున్న పుణ్యాన్ని బట్టి కొంతకాలం ఎంత బ్యాలెన్స్ చేసుకుంటే అంత బ్యాలెన్స్ వాడుకుని మళ్ళీ వెనక్కి వచ్చేయాలి తప్ప యుగయుగాలు దేవునితో ఉండి పరిమితి లేని కాలం ఆ స్వర్గంలో ఉండే భాగ్యం వీళ్ళకైతే లేదు అని నేను చెప్పలే, ఈయన చెప్పారు. ఈ మాటలను బట్టి నేను ఎలా ఆలోచన చేస్తున్నాను అంటే, ఇప్పుడు మనం బైబిల్ దగ్గరికి కనుక వస్తే ఇక్కడ హిందుత్వంలో మోక్షము స్వర్గము రెండు ఎలా అయితే ఉన్నాయో అలాగే నేను నమ్మిన బైబిల్లో కూడా క్రైస్తవ్యంలో కూడా పరదైసు పరలోకం అనేవి రెండు కూడా ఉన్నాయి. ఏ వ్యక్తి అయితే ఈ భూమి మీద తనను సృష్టించిన నిజమైన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు వారిని విశ్వసించి ఆయన ఈ భూమి మీదకి నరరూపధారిగా వచ్చి తన పాపముల నిమిత్తం ఆయన మరణించి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తనను ప్రతి పాపము నుండి కూడా విడిపించాడు అని నమ్మి యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించి యేసుక్రీస్తు ప్రభువారి మాటల వల్ల తన బ్రతుకును మార్చుకుని గతంలో తనకున్న ప్రతి పాపమును విడిచిపెట్టి, పాపములు క్షమించబడమే కాదు క్రైస్తవ్యంలో, పాపములు విడిచిపెట్టే తత్వం కూడా ఉంది. ఇది గమనించరు చాలామంది. పాపములు క్షమింపబడతాయి యేసుక్రీస్తు రక్తం వలన. అయితే ఆ వ్యక్తి పాపం చేయడానికి కాదు, అక్కడి నుంచి పరిశుద్ధంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, పవిత్రమైన మనస్సాక్షి కలిగి ఉండాలి అనేది కూడా బైబిల్లో ఒక కండిషన్ ఉంది. అలా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు వారిని అనుసరించి బ్రతికారో వాళ్ళు గనక మరణిస్తే మొట్టమొదటిగా వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే పరదేశికి వెళ్తారు, పరలోకానికి వెళ్ళరు. ఎందుకు పరదేశికి వెళ్తారు అంటే తీర్పు దినము వరకు, అంటే ఈ ప్రపంచమంతటికి కూడా ఈ భూమి మీద మొట్టమొదటి మనిషి అయిన ఆదాము దగ్గర నుంచి చివరి మనిషి వరకు చనిపోయే వారందరికీ కలిపి ఒకేసారి క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు జరగబోతుంది. అలా తీర్పు తీర్చబడి ముందు అలా తీర్పు తీర్చబడక ముందు ఈ భూమి మీద ఎవరైతే చనిపోతున్నారో వీళ్ళందరూ ఒక వెయిటింగ్ ప్లేస్గా పరదేశు అనేది ఒకటి ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ప్రతి ఆత్మ కూడా ఎక్కడికి వెళ్తున్నారు అంటే పరదేశుకు వెళ్తున్నారు. యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు కూడా తన పక్కనున్న దొంగతో ఏం చెప్పారంటే, నేడు నీవు నాతో పరదేశులో ఉంటావు అని చెప్పారు. కానీ పరలోకానికి వెళ్తాం అని చెప్పలేదు. మొట్టమొదటిగా మనిషి మరణించినప్పుడు, మరి ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ వ్యక్తి మొట్టమొదటి ఎక్కడికి వెళ్తాడంటే పరదేశికే వెళ్తాడు. పరదేశులో ఎన్నాళ్ళు ఉంటాడంటే ఈ భూమి అంతమయ్యి ఇక్కడున్న ప్రతి ఆత్మ కూడా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేదాకా పరదేశులో ఈ ఆత్మలు వెయిటింగ్ ప్లేస్లో ఉంటాయి. వెయిటింగ్ ప్లేస్ అంటే బాగుంటుందా బాగోదా? అక్కడ క్షేమంగానే ఉన్నారా? నెమ్మది పొందుతున్నారా? హ్యాపీగానే ఉన్నారా? ఇప్పటి వరకు ప్రభువుని నమ్మి మరణించిన వాళ్ళు అందరూ పరలోకం వెళ్ళారంటే పరలోకం వెళ్ళలే, పరదేశంలో ఉన్నారు. పరదేశంలో వాళ్ళు ఎలా ఉన్నారు అంటే దానికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఉపమానం చెప్పినప్పుడు అక్కడ పరదేశంలో ఉన్న వారి యొక్క స్థితి ఏంటనేది కూడా దేవుని వాక్యంలో చెప్పడం జరిగింది. లాజరు ధనవంతుడు ఉపమానం చెప్పినప్పుడు లూకాసువార్త పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూస్తే, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెను, జ్ఞాపకం చేసుకొనుము, ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు అని చెప్పాడు ఇక్కడ. అంటే ఇక్కడ అర్థమవుతుందా? ఇప్పుడైతే లాజరు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు. నెమ్మది అంటే హ్యాపీగా ఉన్నాడు అని అర్థం. అలాగే మరొక వచనాన్ని కూడా మనం చూస్తే ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనాన్ని మనం గమనిస్తే, అంతటా అప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. వారు నెమ్మది పొందుతారు, విశ్రాంతి పొందుతారు అని ఉంది. అంటే పరదేశంలో హ్యాపీగా ఉన్నారు, పరదేశంలో క్షేమంగా ఉన్నారు, పరదేశంలో సంతోషంగా ఉన్నారు, పరదేశంలో సుఖంగా ఉన్నారు. ఇప్పటి వరకు ప్రభువుని నమ్మి ప్రభువునందు మృతి నొందిన మృతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మరి పాతాళంలో ఉన్న వాళ్ళు భయంకరమైన యాతన ఇప్పటికే పొందుతున్నారు. ఇంకా తీర్పు దినం రాకుండానే చాలామంది పాతాళానికి వెళ్ళారు, పాతాళంలో ఇప్పటికే యాతన పొందుతూ ఉన్నారు. అయితే అయితే వీళ్ళు పరలోకానికి, ఈ పరదేశం నుంచి పరలోకానికి వెళ్ళడం అంటే ఏంటి అంటే, పరలోకం అనేదే నిజమైన వాగ్దానం. దేవుడు మనిషికిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి క్రీస్తు రక్తము ద్వారా కడగబడి తమ పాపములను పరిశుద్ధులుగా చేసుకుని నీతిమంతులుగా జీవించిన ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి వెళ్తారు. పరలోకం అంటే ఏంటంటే, ఆ పరలోకములో ఉన్నతమైన సింహాసనం ఉంది దేవునిది. ఉన్నతమైన సింహాసనం ఉండే ఒక ప్లేస్ కూడా ఉంది. ఈ భూమి మీద క్రీస్తు ద్వారా రక్షింపబడిన వాడు దేవుని సింహాసనం వరకు వెళ్తారు. దానికి ఉదాహరణ, నేను జయించి నా తండ్రి సింహాసనం మీద నేను కూర్చున్న ప్రకారంగా జయించిన వారిని నా సింహాసనమందు నేను కూర్చుండనిత్తును. నేను నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నాను, నేను జయించాను పాపాన్ని, నేను జయించాను లోకాన్ని, నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నాను. అలాగే నా వలె జయించిన వారిని నా సింహాసనం ముందు కూర్చొనిస్తాను. అంటే మనం ఎక్కడ వరకు వెళ్ళే అవకాశం ఉందంటే దేవుని సింహాసనం వరకు వెళ్ళే అవకాశం పరలోక రాజ్యంలో మనకు దొరుకుతుంది. కాబట్టి వాగ్దాన ఫలము అనేది ఇప్పటి వరకు కూడా ఏ భక్తుడు కూడా అనుభవించలేదు. ఎందుకంటే మనము లేకుండా వారు సంపూర్ణులు కాకుండు నిమిత్తము వాగ్దాన ఫలం వారు ఇంకా పొందలేదు. మనం వెళ్తే తప్ప వారు సంపూర్ణులు కాదు. కాబట్టి మనమందరం ఆ తర్వాత ఈ భూమి మీద ఉన్న చివరి వ్యక్తి వరకు కూడా మరణిస్తేనే తప్ప తీర్పు అనేది జరగదు. ఆ తీర్పు అనేది జరిగితే తప్ప పరలోకం అనేది ఉండదు. ఇలా ఆలోచన చేస్తే, అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ పరదేశును పరలోకాన్ని బట్టి ఈ కోణాన్ని ఆలోచన చేస్తే, ఈ భూమి మీద దేవుని యందు భయభక్తులు కలిగి క్రైస్తవ నియమాలను ఆచరిస్తూ చక్కగా ప్రభు సన్నిధిలో సాగిపోయే ఒక వ్యక్తి శాశ్వతమైన ఆ పరలోకాన్ని పొందుతాడా పొందడా అంటే ఖచ్చితంగా ఒకటి పరదేశికి వెళ్తాడు. పరదేశికి వెళ్ళిపోయిన తర్వాత నీ బ్యాలెన్స్ అయిపోయింది, నువ్వు మళ్ళీ భూమి మీదకి వెళ్ళిపో అని ఏం అండవు. చివరి వరకు పరదేశంలో ఉండి తీర్పు తర్వాత వాళ్ళు అక్కడి నుంచి పరలోకానికి వెళ్తారు అనేది క్రైస్తవ విశ్వాసం. అంటే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారికి శాశ్వతమైన నిత్యరాజ్యం ఉంది. కానీ రాధామనోహర్ దాసు చెప్తున్న ఆ భక్తిలో ఉన్న ఆ స్వర్గం మోక్షం, మోక్షం అసలు ఎక్కడో లేదు, అసలు మోక్షమే లేదు, ఇక్కడే మనం లిబరేట్ పొందుతాం, అదే మోక్షం అంటే, ఇంకా అంతకుమించి మో మోక్షమే లేదు అని ఆయన అన్నాడు, నేను అనలే. అంటే ఇప్పుడు ఆ భక్తి అంత కష్టపడి చేసేది ఎందుకు? సరే ఏదో ఎంతో కొంత భక్తి చేసుకున్నారు ఆ మతంలో, మరి ఎంతో కొంత భక్తి చేసుకున్నందుకు వీళ్ళకి ఎప్పటికైనా పరస్వర్గం ఉందంటే ఉందంట, కానీ అది బ్యాలెన్స్ అయిపోగానే మళ్ళీ అక్కడితో ఆ స్వర్గం ఆగిపోతుందట. ఇంకెందుకండి ఇంకెందుకండి ఈ భూమి మీద ఇన్ని కష్టాలు పడి ఒక దేవుణ్ణి నమ్ముకుని ఒక మతంలో ఉండి ఎంతో కష్టపడి దేవుని మీద భారం పెట్టుకుని బ్రతికి మరణించిన తర్వాత ఆ ఆత్మకి శాశ్వత జీవం ఇవ్వలేని మతం ఎందుకు అని నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. ఈ ప్రశ్నను మీ ముందు పెడతా ఉన్నాను. ఇతను చెప్పిన దాన్ని బట్టి చూస్తే శాశ్వత జీవం, శాశ్వతమైన నిత్య రాజ్యం ఇతని మతంలో కనబడట్లేదు. దీనిని బట్టి నేను చాలా దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. తెలుసో తెలియకుండానో మరి ఈ యొక్క క్రైస్తవ్యంలోకి వచ్చాం. కానీ ఇప్పుడు ఆలోచన చేస్తే నిజమైన దారిలోకి వచ్చామని ఇప్పుడు నాకు అనిపిస్తూ ఉంది. వీళ్ళు అంటారు మత మార్పిడి అవ్వకూడదు, ఏరే మతంలోకి వెళ్ళకూడదు, మతం మారితే కన్నతల్లిని మార్చినట్టే అంటారు. ఒకవేళ నీ మతంలో ఉండి ఏంటి లాభం? మాకేమన్నా స్వర్గం ఉందా? మాకేమైనా నిత్యరాజ్యం ఉందా? మరొక కోణంలో కూడా వీళ్ళు మాట్లాడతారు, ఏయో కొన్ని కొన్ని దేవుడు ఏదో చేసేస్తాడో బ్రతుకుని మార్చేస్తాడో అని మతం మారిపోయి అక్కడికి పోతారా? కష్టాలు ప్రతి ఒడికి వస్తూనే ఉంటాయి. ఏ మతంలో ఉన్న కష్టాలు వస్తాయి, ఏ మతంలో ఉన్న రోగాలు వస్తాయి, ఏ మతంలో ఉన్న బాధలు వస్తాయి, ఏ మతంలో ఉన్న మిమ్మల్ని ఎరేసి మత మార్పిడి చేస్తుంటే మీరు వెళ్ళిపోతారా అని అడుగుతారు. అంటే దీన్ని బట్టి చూస్తే మన మతంలోనే మరి ఇవన్నీ ఉన్నాయి, మన దేవుడే స్వస్థత ఇవ్వగలడు, మన దేవుడే రక్షణ ఇవ్వగలడు, మన దేవుడే సమాధానం ఇవ్వగలడు అని మాత్రం ఎవరు చెప్పడం నేను వినలేదు. అంటే దీన్ని బట్టి చూస్తే ఈ భూమి మీద బతుకుండగాను క్షేమము ఇస్తాడు అన్న గ్యారంటీగా వీళ్ళ మాటలు చెప్పట్లేదు. చనిపోయిన తర్వాత శాశ్వత జీవం నిత్యరాజ్యాలు ఉన్నాయా అని అడిగితే, యుగయుగాలు దేవునితో ఉండే గొప్ప భాగ్యం ఉందా అని అడిగితే అబ్బెబ్బెబ్బే లేదు, మీరు చేసుకున్న పుణ్యాన్ని బట్టి కొంతకాలం బ్యాలెన్స్ అయిపోయేదాకా అక్కడ ఉంటారు, మళ్ళీ బయటికి వచ్చేస్తారు, మళ్ళీ ఈ భూమి మీద పాటలు తప్ప కుక్కలాగో పిల్లిలాగో పందులాగో మనిషిలాగో ఏదో రకంగా పుట్టి మళ్ళీ ఈ జీవన చక్రంలో మళ్ళీ గిరగిర తిరిగి వెళ్ళడమే అని మళ్ళా చెప్తారు. అంటే దీన్ని బట్టి చూస్తుంటే ఇప్పుడు ఏ మతంలో ఉండడం, ఏ దేవుణ్ణి నమ్ముకోవడం కరెక్టో ఈ వీడియో ద్వారా మీకు మీ ముందు ఈ ప్రశ్నను పెడతా ఉన్నాను. ఇది నేను కల్పించలేదు. ఈ వ్యక్తి గురువుగా పిలువబడుతున్న ఈ వ్యక్తి, ఒక స్వామీజీగా పిలువబడుతున్న ఈ వ్యక్తి చెప్తున్న మాటలే మీ ముందు పెడతా ఉన్నాను. ప్రతి ఒక్క క్రైస్తవుడు కానీ హైందవ సహోదరులు కానీ దీంట్లో ఉన్న లోతైన విషయాలను మీరు గుర్తించి గమనించి నిజాలు తెలుసుకుని ఇప్పుడు భూమి మీద బతికుండగా సరైన నిర్ణయం మీరు తీసుకోకపోతే రేపొద్దున ప్రాణం పోయిన తర్వాత అయ్యో మేము ఇంత తప్పు చేసామే, ముందే ఇవన్నీ విన్నాం, శాశ్వతమైన లోకం లేనప్పుడు, శాశ్వతమైన జీవం లేనప్పుడు ఇంకెందుకు మాకు ఈ బ్రతుకు అని ఆ రోజున బాధపడే కంటే, ఆ రోజున క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడి గుండెలు బాదుకుని ఏడ్చే కంటే, యేసుక్రీస్తు ప్రభువారిని మధ్యాకాశంలో చూసి రొమ్ము కొట్టుకుని ఏడ్చే రోజు రాకముందే ఈ సత్యాలు వాళ్ళ నోటంటే సత్యాలు బయటకు వస్తున్నాయి. ఆ సత్యాన్ని బట్టి నీకు శాశ్వత జీవం ఇచ్చేది ఏది, నీకు ఈ భూమి మీద సుఖశాంతులు సమృద్ధిని క్షేమాన్ని ఇచ్చేది ఏది నువ్వు తెలుసుకుని బ్రతకాలని, నిజంగా మత మార్పిడి కాదు మనస్సు మార్పుడు చెంది నిజమైన దేవుని యొక్క సన్నిధికి చేరుకోవాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.